Hi friends, welcome to A I Electronics. చూడండి, మనము ఒకటి ఫోటో ఫ్రేమ్ చేసుకున్నామండి. దానికి ఒక పాడైన ట్యాబ్, ఒక మెమొరీ కార్డ్ కావాలి. అంతేకాకుండా ఏ మెమొరీ కార్డ్ అయినా ఏం కాదు, మెమొరీ కార్డ్ ఒకటి కావాలి. ఆ తర్వాతకి మదర్ బోర్డ్ దేనిదైనా మంచిగా ఉన్నది, ఇంకొక చిన్న బ్యాటరీ. ఓకేనా? నేను చిన్న బ్యాటరీ పెట్టుకున్నా, దాని బదులు మీరు ఏ బ్యాటరీ అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఒక షోల్డింగ్ రాడ్, ఒక రిమూవర్ కావాలి. రిమూవర్ అంటే అట్లా పక్క పెట్టిన. ఇప్పుడు మనం ఫోటో ఫ్రేమ్ గురించి మీకు ఐడియా ఉందా? ఫోటో ఫ్రేమ్ అంటే ఏంటంటే, ఒకటే ఫోటో మనం ఫ్రేమ్లో పెట్టుకొని మన ఇష్టమైన వాళ్ళది అక్కడ గోడకు హ్యాంగ్ చేస్తాం కదా. అట్లా కాకుండా దీన్ని హ్యాంగ్ చేసి అనేకమైన ఫొటోస్ వస్తట్టు పెట్టుకోవచ్చు. అంటే one by one one by one ఒక రెండు వేల ఫోటోలు, వెయ్యి ఫోటోలు, పదిహేను వందల ఫొటోస్ అట్లా పెట్టుకోవచ్చు. పెద్దోళ్ళు ఒకవేళ మీ ఇళ్ళల్లో మీ బిగ్ సిస్టర్ మ్యారేజ్ అయ్యి ఉంటే, తను వెళ్ళిపోతే తన జ్ఞాపకార్థం ఉన్న ఫొటోస్ అన్నీ ఒక్కొక్కటి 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 ప్లే అవుతుంటాయి, స్లైడ్స్ అవుతుంటాయి. అట్లా మనం పెట్టుకోవచ్చు. దాన్నే ఫోటో ఫ్రేమ్ అంటారు. ఓకేనా? అది మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, కానీ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది అది. అది ఎంత ఉంటుందంటే దాదాపు చాలా ఉంటుంది, మూడు వేలు అట్లా నాలుగు వేలు ఉంటుంది. అదే ఈ ట్యాబ్ అయితే మనకు పనికిరాంది, నేను రికవరీలో తీసుకొచ్చిన. చూడండి, అది ఒక వంద రూపాయలు తీసుకొచ్చిన. దాన్ని చేస్ దాన్ని మీరు చూడండి వీడియోలో చూపించినట్టుగా దానికి మదర్ బోర్డు పెట్టి సెట్ చేయాలి. చేసి బ్యాటరీ పిన్స్ సోల్డింగ్ చేసేసిన అంతే. సోల్డింగ్ చేసి చాలా సింపుల్ అండి ఇది, ఎవరైనా చూసి చేయొచ్చు. మదర్ బోర్డు ఫిక్స్ చేయాలి కదా, మదర్ బోర్డు ఫిక్స్ చేసి దానికి సోల్డింగ్ చేసి అది కదలకుండా ఉండడానికి టేప్ పెట్టేసేయాలి అంతే. టేప్ పెట్టేసి చక్కగా దాన్ని మదర్ బోర్డు మనం ఫిక్స్ చేయలేం, ఎందుకంటే దాంది కాదు, దేందో అది దేందో అది కదా. అట్లా రెండు మొత్తం రెండు కలిపి నేను హండ్రెడ్ రూపీస్కే తెచ్చిన. మీకు కూడా సింపుల్గా దొరుకుతాయి, రికవరీ షాప్లో అయితే హండ్రెడ్ రూపీస్కే దొరుకుతాయి, తీసుకోండి. లేదంటే మీ ఇంట్లో పాతది పాడైంది ఏదైనా ఉంటే దాంతో కూడా మీరు ల్యాప్టాప్ ట్యాబ్ ఉంటే ఆ ట్యాబ్తో మీరు చేయొచ్చు తెలుసా, చాలా బాగుంటుంది. దానికి ఓటీసీ కేబుల్ ఒకటి, ఎందుకంటే టచ్ వర్క్ చేయదు దానికి, కాబట్టి నేను యూఎస్బీ ద్వారా ఓటీపీ కేబుల్ పెట్టి మౌస్ తోటి యూజ్ చేస్తున్నా. మీకు డైరెక్ట్ టచ్ కూడా ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్ టచ్ చేయొచ్చు. మీ ఇంట్లో పాత ఏమైనా పడి ఉంటే వాటిని మీరు నిరుపయోగంగా పడి ఉండి అవి టూ జీ త్రీ జీ అయ్యి ఉండి అవి ఎందుకు పనికి రాకుండా ఆడ పడి ఉంటాయి కదా, వాటిని ఇలా ఫోటో ఫ్రేమ్ చేసుకోండి మీరు, సూపర్ ఉంటుంది. ఇంట్లో పెడితే కూడా మంచిగా మన జ్ఞాపకం మంచిగా ఉంటుంది, అన్ని ఫొటోస్ వచ్చేస్తాయి. చూడండి, మనం ఆన్ చేసినాం కదా. అయితే ఇప్పుడు ఫొటోస్ మనం మన మొబైల్ నుంచి వెళ్ళి కాపీ చేసుకొని ఇలా దాంట్లో వేసుకోవాలి, మెమరీ కార్డులో వేసుకోవాలి. చూడండి, నేను షాంపిల్గా నా ఫోటోలు కాదు కానీ, ఎందుకంటే ఇంకా వేరే ఒక లొకేషన్ ఫొటోస్ నేను పంపిస్తున్నా. చూడండి, మీకు దాంట్లో పంపిస్తున్నా మెమరీ కార్డులోకి చేసి కదా పేస్ట్ చేసుకోవాలి, అంతే సింపుల్ అండి. ఆ తర్వాతకి మనం దాన్ని స్లైడ్ షో చేయాలి. చూడండి, మేము కనపడుతుంది కదా ఇవన్నీ ఫొటోస్ ఇవి. రైట్, దీన్ని ఇప్పుడు మళ్ళీ మనం దాంట్లో పోదాం, ఆన్ చేసి ఆ మెమరీ కార్డ్ తీసి ఫస్ట్ దాంట్లో పెట్టాలి మనం.
ఇన్సర్ట్ చేయాలి మెమరీ కార్డు దాంట్లో. ఓకేనా? ఒక మెమరీ కార్డు పనిచేసేటట్టు ఉంటే చాలు, దానికి సిమ్ములు పని చేయకుండా ఏం కాదు, ఏది పని చేయకుండా ఏం కాదు. ఓకేనా? మదర్ బోర్డ్ రన్నింగ్ ఉండాలి, సిమ్ములు పని చేయకుండా కూడా ఏం కాదు. మెమరీ కార్డ్ స్లైడ్ బాగుంటే చాలు. పాతది త్రీ జీ ఫోను ఏం కాదు. చూడండి, మనం ఓపెన్ చేసి పోయి డైరెక్ట్ చూడండి, అది ఏంటిదంటే ఓటీజీ కేబుల్ నుంచి మౌస్ ద్వారా కనెక్షన్ చేసుకొని కింద పెట్టుకోవాలి. పెట్టి చూడండి, మౌస్ కనపడుతుంది కదా మీకు. ఓకే, రన్ చేసి దాన్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే మనకి ఇది కనపడుతుంది కదా, సైడ్కి పోవాలి. ఆ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ డాట్స్ కాడికి పోవాలి. డైరెక్ట్ త్రీ డాట్స్ కాడికి పోయి ఆడ క్లిక్ చేసి స్లైడ్ షో అని వస్తుంది ఫస్ట్దే, రైట్. చూడండి, ఇక one by one one by one మీకు ఎన్ని వంద ఫోటోలున్నా వెయ్యి ఫోటోలు ఉన్నా అయ్యే one by one one by one ఇట్లా షో అవుతుంటాయి. చూస్తున్న బాగుంటుంది. మీ పాత జ్ఞాపకాలన్నీ తాజా అవుతాయి. అరే ఆ రోజు నిజంగానే మేము అట్లుంటిని ఇట్లుంటిని అని మీరు సంతోషపడవచ్చు. ఓకేనా? అంతేకాకుండా మీకు నిరుపయోగంగా పడున్న ఒక ట్యాబ్ సరే అండి, ఫోటో ఫ్రేమ్ అయితే మీకు చాలా మంచిదే కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే, పక్కకు పడున్న ట్యాబ్ మంచిగా పనికొస్తుందని మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అనేకులకు. ఎందుకంటే అందరి కాడ ఉంటాయి త్రీ జీ ట్యాబ్లు, అవి ఏం చేయాలో తెలియక గ్లాసులకు పాత సామాన్లకు వేస్తుంటారు. అలా కాకుండా మీరు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. సూపర్ ఎక్సలెంట్ ఆలోచన అండి ఇది. నేను ఆలోచించి చెప్తున్నా, అందుకనే మీరు చేయండి, ఇది చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు షేర్ చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. థౌజండ్ సబ్స్క్రైబ్స్ కావాలి నాకు. Please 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 friends, thank you, thank you for watching.